పాపపార మల్లదీసెనే, పరుని దాశ బంధములను త్రెంచివేసెనే. ప్రార్థనే నీ భారమంతా మెల్లదించెనే, పరుని దాశ బంధములను త్రెంచివేసెనే. పరిశుద్ధిని చెంత చేర్చనే, ప్రాణము నాకు సేద తీర్చనే. పరిశుద్ధిని చెంత చేర్చనే, ప్రాణము నాకు సేద తీర్చనే. ప్రార్థించుచుంటివా విశ్వాసీ, ప్రార్థన మరువకుమా పరదేశీ, ప్రార్థించుచుంటివా. ప్రార్థనే పరదేశమందు నిన్ను బ్రతికించనే, ప్రార్థనే ఎడారిలో దాహమీయునే. ప్రార్థనే పరదేశమందు నిన్ను బ్రతికించనే, ప్రార్థనే ఎడారిలో నా దాహమీయునే. ప్రార్థనే నిన్ను నడుపునే, ప్రార్థనే కడకు చేర్చునే. ప్రార్థనే నిన్ను నడుపునే, ప్రార్థనే నిన్ను కడకు చేర్చునే. ప్రార్థించుచుంటివా విశ్వాసీ, ప్రార్థన మరువకుమా పరదేశీ, ప్రార్థించుచుంటివా. ప్రార్థనే పరలోక నిధిని తెరుచుతాళము, ప్రార్థనే ప్రభు నుండి మనము పొందు స్తోత్రము. ప్రార్థనే పరలోకమునకు, ప్రార్థనే పరలోక నిధిని తెరుచుతాళము, ప్రార్థనే ప్రభు నుండి మనము పొందు స్తోత్రము. ప్రార్థనే ప్రార్థనే క్షేమ మందిరం, ప్రార్థనే ప్రేమ ప్రాకారము, ప్రార్థనే క్షేమ మందిరము, ప్రార్థనే క్షేమ ప్రాకారము. ప్రార్థించుచుంటివా విశ్వాసి, ప్రార్థన మరువకుమా పరదేశీ, ప్రార్థించుచుంటివా పరదేశీ. హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రం. సమయం ఇచ్చిన పాస్టర్‌కు వందనాలు. ఒక భక్తుడు చెప్పిండు, ఈస్టర్ అంటే చెప్పాలనా సార్? ఈస్టర్ అంటే ఇక్కడ లేడు, నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. ఇక్కడ లేడు కాబట్టి పోయి సమాధులలో వెతుకుతున్నారు ఈస్టర్కు పోయి అంటున్నాడు. యేసు ప్రభు ఎప్పుడో చనిపోయిండు, లేచిండు, పరలోకానికి వెళ్ళిండు, మళ్ళీ మన దగ్గరికి వస్తానన్నాడు. నా గురించి మీరు ప్రార్థన చేయండి, వేచి ఉండండి, ఆ నా గురించి ప్రయాసపడి ఉండి అన్నారు. వీళ్ళు పోయి మరియమ్మ వాళ్ళు, మగ్దలేని మరియ వాళ్ళు పోయి చూసి మళ్ళా వీళ్ళందరూ మళ్ళా సమాధిలో నేను మస్కులో లేస్తాను చెప్పిండు కదా, పోయి చూడడానికి వెళితే అక్కడ దేవదూత అన్నది, ఆయన లేచిపోయిండు, ఇక్కడ లేడమ్మా, ఖాళీ సమాధి ఉన్నది. మళ్ళా మళ్ళా మీరు ఏట ఏట పోయి సమాధులలో వెతుకుతున్నారు మీరు ఈస్టర్ ఈస్టర్ అని అంటే ఇది ఏమిటిదంటే వాళ్ళకు ఒక కట్టడ ఉన్నదన్నమాట. వాళ్ళ సంఘము, అయ్యగారు చెప్పినట్లు వాళ్ళ సంఘము, డిఎస్లు, పాస్టర్లు, రెవరెండ్లు, వాళ్ళంతా ఏంటిదంటే వాళ్ళ పోషణ గురించి చేసుకునేటటువంటి ఆచారాలు, వాళ్ళ యొక్క కట్టడాలు. వాళ్ళు అవి చేయకపోతే వాళ్ళు మనకు వాళ్ళు ఏమంటారంటే, ఓ వీళ్ళు జహీరాబాద్లో పోయి భక్తులు లేక పాటలు పాడి ప్రసంగం వినొస్తున్నారు, ఇక్కడేమున్నది వీళ్ళకు, భక్తి లేదు భక్తి లేదు అంటుండవు ఆయన మొన్న. ఏం చేయాలి, ఆయన కూర్చునాలే, ఆయన మొత్తం బట్టలన్నీ తడిపేస్తారు, నేను కూర్చుంటే కానీ కూర్చోరు వాళ్ళు కదా. ఇప్పుడు నేను కాయిను, బిలాము, కోరాహు గుణలక్షణాలు కలిగినటువంటి వారు విశ్వాసులు గారు, సంఘము కాదు, క్రైస్తవులు గారు అని చెప్పి పోరాటం అనే పుస్తకం చదువుతున్నా ఇప్పుడు నేను అయ్యగారిది.
ఆ గుణ లక్షణాలు ఉంటే మరి నువ్వు రక్షింపబడి దండుగు, బ్రతికి దండుగు, ఏమి చేసిన దండుగు. గురువుకు వ్యతిరేకంగా మాట్లాడి గురువుకు నానా విధముల మాటలాడి మనసు నొప్పిస్తే అది కూడా నీ క్రైస్తవత్వము కాదు. గురువు ఎట్లుండని నీవు లోబడి ఉండాలి. ఆయనకు ఆయన ప్రార్థనలు దీవెనలు తీసుకోవాలి. సంఘం గురించి ప్రార్థించాలి, సత్యముని గురించి పోరాడాలి అంటుండ అయ్యగారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇక పుస్తకాలు చదివి చదివి మనకు తీరిక ఉన్నదో లేదో అయ్యగారు అన్నట్లు మనం ఇప్పటికే జరవాలని నింపేసేది, కానీ మనం భయపడిపోతున్నాం. కాబట్టి మన సంఘం అంటే వాళ్ళ ఏ వాళ్ళు సత్యంగా తినమంటారు, సత్యంగా ఉండమంటారు, సత్యంగా పొమ్మంటారు, పండుగ చేయొద్దంటారు అంటారు వాళ్ళు. ఇట్లా మనకు ఆచారాలు కట్టడాలు వాళ్ళు వినరు. కనుక ప్రసంగం ఇడికం వస్తాయింది వద్దు, కానీ క్షమించాలి ఏమైనా తప్పులుంటే అయ్యగారు.
ఓకే అంకుల్, మంచి, thank you uncle. అందరూ ఒకసారి చప్పట్లు.